మనిషి పుట్టడం, చావడం, మళ్ళీ పుట్టడం, చావడం, ఈ మధ్యలో పుట్టిన జీవి ఎన్నో రకాల బాధలు, సంతోషాలు, అనుభవాలు పొందడం, ఆ తరువాత జీవి చివరి దశలో ప్రాణం పోవడం జరుగుతుందని మన అందరికీ తెలిసిన విషయమే. నిజానికి మన దేహంలో ఉన్న ప్రాణం ఎలా పుట్టిందో అలాగే అది మన దేహాన్ని వదిలి ఎలా బయటికి వెళ్తుందో మీకు తెలుసా? ఈ విషయాన్ని పిప్పలాద మహర్షి కౌశల్యుడనే తన శిష్యుడికి వివరించాడు. ప్రాణం గురించి ఉపనిషత్తులలో పిప్పలాద మహర్షి తన శిష్యుడికి చెప్పాడు. ఇక అసలు విషయానికి వస్తే, ఒకరోజు ఈ కౌశల్యుడనే ఒక వ్యక్తి తన గురువు అయిన పిప్పలాద మహర్షి దగ్గర విద్య నేర్చుకుంటూ ఆ క్రమంలోనే తనకున్న సందేహాన్ని చెప్పాడు. అది, గురుదేవ, అసలు మనిషి ప్రాణం అనేది ఎక్కడ నుండి పుట్టింది? అసలు మన శరీరంలోకి ఈ ప్రాణం ఎలా ప్రవేశిస్తుంది? అదేవిధంగా ఈ దేహం నుండి ప్రాణం ఎలా బయటికి వెళ్ళిపోతుంది? ఈ సందేహం నాకు ఎప్పటి నుండో మనసులో ఉండిపోయింది. దీని గురించి వివరించండి అని తన గురువు అయిన పిప్పలాద మహర్షిని అడుగుతాడు. దానికి ఈ పిప్పలాద మహర్షి, శిష్యులు విలువైన ప్రశ్నలు అడిగితే చాలా సంతోషంగా ఉంటుంది. నీవు ఈ ప్రశ్న అడగడం నాకు చాలా ఆనందం కలిగించింది. ఇక సమాధానం విను అని చెప్తున్నాడు. మన శరీరానికి నీడ ఎలా ఉంటుందో అలాగే మన ఆత్మకు ప్రాణం అనే నీడ ఉంటుంది. అంటే ఆత్మ నుండి ప్రాణం పుడుతుంది. ఇది ఆత్మకు పైన విస్తరించి ఉంటుంది. అయితే ఈ శరీరానికి స్వతంత్రమైన ఒక అస్తిత్వం ఎలా లేదో అలాగే మన ప్రాణానికి కూడా ఒక స్వతంత్రమైన అస్తిత్వం లేదు. కానీ జీవి యొక్క మనసులో పుట్టిన సంకల్పాల వల్ల మాత్రమే శరీరంలోకి ప్రాణం వస్తుంది. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, ఒక రాజు దేశాలను పాలించడానికి మంత్రిని, సేనాధిపతిని, వివిధ నాయకులని ఎలా అయితే అధికారులను నియమిస్తాడో అలాగే ప్రాణం కూడా శరీరంలో ఉన్నప్పుడు ముఖ్యమైన ప్రాణం దానికి అనుగుణంగా అపాన వాయువు అని, సమాన వాయువు అని, అలాగే ఉదాన వాయువు అని నియమించుకుంటుంది. ఇందులో పాయు ఉపస్థల నుండి మలమూత్ర విసర్జన వరకు అపాన వాయువు ఉంటుంది. ఆ తరువాత కన్ను, చెవి, ముక్కు, నోరు దగ్గర సమాన వాయువు ఉంటుంది. దీని నుండి ఆహారం తీసుకోవడం, శరీర భాగాలకు సరఫరా చేయడం జరుగుతుంది. వీటి నుంచే కళ్ళు, ముక్కు, చెవులనే 7 జ్వాలలు పుడతాయి. ఈ జ్వాలల వల్ల మాత్రమే వాటి జీవాత్మ అనేది హృదయాకాశంలో ఉంటుంది. అయితే ఈ హృదయంలో 101 ప్రధాన నాడులు ఉంటాయంట. ప్రతి నాడికి 100 చొప్పున శాఖలున్నాయి. దీనిలో కూడా ప్రతి నాడికి 72 ఉపశాఖలు కూడా ఉన్నాయి. ఇలా ఒక శరీరంలో 72,000 నాడీ మండలాలు ఉన్నాయి. సైంటిఫిక్ భాషలో చెప్పాలంటే నర్వస్ సిస్టమ్ అన్నమాట. ఈ నాడీ వ్యవస్థ వీటన్నిటిలోనూ వ్యానవాయువు అనే గాలి సంచరిస్తుంది. అయితే నాడీలన్నిటిలోనూ ప్రధానమైన నాడి సుగబ్నా నాడి. ఇది మనకు స్పైనల్ కార్డ్ మధ్యలో ఉంటుంది, అంటే వెన్నుపూస మధ్యలో ఉంటుంది.
నిత్యం యోగా మెడిటేషన్ చేసేవారికి ఈ సుగమ్నా నాడి ప్రాంతంలోనే కుండలిని శక్తి వెలువడుతుంది. దీని ద్వారానే ఉదాన వాయువు జీవికి తన కర్మలను బట్టి పాపపుణ్య లోకాలను, అలాగే మిశ్రమ కర్మలను చేసిన వారికి మనిషి లోకాలకు ఈ ఉదాన వాయువు తీసుకుని పోతుంది. అయితే ఇక్కడ ప్రాణం యొక్క సూక్ష్మమైనదే ఈ ఉదాన వాయువు. చనిపోయాక కూడా ఆత్మ ఉండే సూక్ష్మ శరీరాన్ని కూడా ఈ ఉదాన వాయువే నియమిస్తుంది. శరీరం లోపలనే కాకుండా మన బయట ప్రపంచంలో కూడా ఈ ఉదాన, సమాన, అపాన వాయువులు విస్తరించి ఉంటాయి. అంతటా వ్యాపించి ఉండేది వాయువు. ఇందులో ఎన్నో రకాలుంటాయి. మన భాషలో ఆక్సిజన్ అని, కార్బన్ డయాక్సైడ్ అని, హీలియం అని అంటాం. కానీ పూర్వకాలంలో సూక్ష్మ రూపంలో ఈ ఉదాన, సమాన, అపాన అనే వాయువులలాగా చెప్పబడ్డాయి. సూర్యకిరణాలు మన కంటికి చూపునిస్తాయి కాబట్టి సూర్యుడే ఇక్కడ బయట కనపడే ప్రాణం. అలాగే అపాన వాయువు అనేది భూమికి ఆనుకొని ఆశ్రయించి ఉండేది. అదేవిధంగా భూమి ఆకాశాల మధ్య భాగాన ఈ సమాన వాయువు ఉంటుంది. ఇక తేజస్సునే ఉదాన వాయువుగా Upanishathulu చెప్తున్నాయి. ఇదే అగ్ని, వెలుతురి అని అర్థం. ఎప్పుడైతే ఈ ఉదాన వాయువు శరీరంలో తగ్గుతుందో అప్పుడే జీవి శరీరం వదిలి బయటకు రావడానికి సిద్ధమవుతుంది. ఎప్పుడైతే మరణకాలం దగ్గర పడుతుందో ఆ జీవి దేని మీద ఆలోచనలు ఉంచుతాడో వాటి ప్రకారంగా తన ఆలోచనలతో సహా ముఖ్యమైన ప్రాణం లయమైపోయి, అంటే జీవి చనిపోయి ఉదాన వాయువుతో కలిసి జీవాత్మ సంకల్పం ప్రకారం ఏ లోకానికి వెళ్ళాలో ఈ ఉదాన వాయువే తీసుకొని పోతుంది. మరణించడం అంటే మన ఈ శరీరం వదిలి సూక్ష్మ రూపంలో వేరొక శరీరంలోకి వెళ్ళి పునర్జన్మ పొందడమే. కానీ వారి పాపపుణ్యాలను బట్టే ఈ ఉదాన, సమాన, అపాన వాయువులు జీవి ప్రాణం తన శరీరం నుండి బయటికి వెళ్ళడం, అదేవిధంగా వేరొక శరీరం లోపలికి పోవడం వంటి వాటికి సహాయం చేస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఉదాన వాయువు, సమాన వాయువు, అపాన వాయువుల ద్వారానే మన ప్రాణం ఆత్మకు నీడలా పుట్టి అదే ఆత్మ నుండి బయటకు వస్తుంది. వచ్చిన ప్రాణం ఆత్మతోనే స్వర్గమా, నరకమా, వేరొక జన్మనా అనే వివిధ రూపాలలోకి ఉదాన వాయువు ఆధారంగా వెళ్తుంది. ఈ సమాచారం మొత్తం ప్రశ్నోపనిషత్తులో వివరించారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ క్రమం తప్పకుండా వస్తూ ఉంటాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.